ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ దినమంతయు నన్ను ప్రేమించి కాపాడి నడిపించినందుకు మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
నా అవసరాలన్నీ తీర్చినందుకు, మీ సన్నిధిని నాకు తోడుగా ఉంచినందుకు వందనాలు.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
ప్రభువా, ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు తెలిసి తెలియక నేను చేసిన పాపములన్నిటినీ మాటల ద్వారా, క్రియల ద్వారా, ఆలోచనల ద్వారా మిమ్మల్ని లేదా ఇతరులను బాధపెట్టిన వాటిని క్షమించమని అడుగుతున్నాను.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
మీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా నన్ను కడిగి పరిశుద్ధపరచండి. ఈ రాత్రి నేను నిద్రించేటప్పుడు మీ రెక్కల చాటున నాకు భద్రత దయచేయండి.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
భయం, ఆందోళన, పీడకలలు, నిద్రలేమి లేదా శత్రువు యొక్క ఏ విధమైన దాడి నాపై రాకుండా యేసు నామములో ఖండిస్తున్నాను. నన్ను, నా కుటుంబాన్ని, మా ఇంటిని మీ దూతల కాపలా కింద ఉంచండి. మీరు నాకు నిమ్మళమైన శాంతియుతమైన నిద్రను అనుగ్రహించండి. నేను విశ్రాంతి తీసుకునేటప్పుడు నా శరీరం మరియు మనస్సు పూర్తిగా స్వస్థత పొందునుగాక. రేపటి దినం గురించి ఎలాంటి చింత లేకుండా మీ చేతుల్లో భద్రంగా ఉన్నామని నమ్మి నేను పడుకుంటున్నాను. ప్రభువా, రేపు ఉదయం మీ కృపతో మీ ఉద్దేశాలను నెరవేర్చడానికి శక్తితో నన్ను మేలుకొల్పండి. యేసు క్రీస్తు శక్తివంతమైన నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.